ఇన్స్టాపూర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ జాలీ అనే వ్యక్తి తన తల్లిదండ్రులతో పాటు ఉండేవాడు. జాలీతో పాటు తన ఇద్దరు స్నేహితులు తిరిగేవారు, సమ్రాట్ ఇంకా జిగ్నేష్. ఒకరోజు అలాగే వాళ్ళిద్దరూ బయట కలుస్తారు.
అరే జిగ్నేష్, జాలి, మీకు తెలుసా, నాకు జాబ్ వచ్చింది. అది కూడా పట్నంలో పెద్ద కంపెనీలో. ఇప్పుడు నేను బోలెడంత డబ్బు సంపాదిస్తాను. ఏమంటున్నావు నువ్వు? నాకు కూడా పట్నంలో ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. అయితే చెప్పు జాలి, నీ సంగతి ఏమైంది? మీ ఇద్దరికీ తెలుసు కదా, నేను మధ్యలోనే మానేశాను. అందుకని ఇంతవరకు నాకు మంచి జాబే దొరకలేదు. ఏం పర్వాలేదులే జాలి, అందరూ గద్దలాగా ఎగరలేరు కదా. కొంతమంది కోడిలాగా కూడా ఉంటారు, రెక్కలుంటాయి, కానీ నేల మీదే పనిచేస్తూ ఉంటారు. <laughs> జిగ్నేష్, నువ్వు ఒక బలహీనుణ్ణి ఈ విధంగా ఎగతాళి చేయకూడదు. వాళ్ళ అమ్మ ఊళ్ళో టీ అమ్ముతుంది, దాంతో తన జీవితం గడిచిపోతుంది. జాలి, నువ్వు తన మాటను తప్పుగా అనుకోకు.
వాళ్ళిద్దరి మాటలు విన్న తర్వాత జాలీ దిగులు పడతాడు. అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్తాడు. ఇంట్లో వాళ్ళమ్మ తనతో ఇలా అంటుంది, సమ్రాట్ ఇంకా జిగ్నేష్ వాళ్ళమ్మలు చెప్తున్నారు, వాళ్ళిద్దరికీ కొత్త జాబులొచ్చాయట. అయినా నువ్వెందుకింత దిగులుగా వస్తున్నావింటికి?
ఏం లేదమ్మా, నా స్నేహితులిద్దరికీ మంచి కంపెనీలో జాబ్ వచ్చింది, కానీ నాకింతవరకు ఏ పని దొరకలేదు.
చూడు బాబూ, నేనున్నాను కదా.
అమ్మా, నువ్వు బానే ఉన్నావు కదా?
అవును బాబూ, నేను బానే ఉన్నాను. నువ్వు నా గురించి కంగారు పడకు, నేనున్నాను కదా. ఎంతో కష్టపడి టీ జాలీ వాళ్ళమ్మ దగ్గి దగ్గి స్పృహ తప్పి పడిపోతుంది. జాలీ ఊర్లో ఉన్న డాక్టర్ని ఇంటికి పిలిపిస్తాడు. ఆవిడ జాలీ వాళ్ళమ్మకి వైద్యం చేస్తుంది. జాలీ డాక్టర్ని వాళ్ళమ్మ ఆరోగ్యం గురించి అడుగుతాడు.
ఏమైంది మా అమ్మకి?
మీ అమ్మ ఆరోగ్యం అస్సలు బాలేదు. ఆవిడ్ని ఏ పని చెయ్యనివ్వొద్దు. నేను ఈ చీటీలో ఏవైతే మందులు రాశానో వాటిని ప్రతిరోజూ మీ అమ్మకిస్తూ ఉండు. డాక్టర్ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ ఏవైతే మందులు చీటీ మీద రాసిస్తుందో అవన్నీ కూడా పట్నంలో దొరికి మందులు.
ఈ మందులు చాలా ఖరీదైనవి, నా దగ్గర డబ్బులు కూడా లేవు, కానీ ఏదొకటి చేసి తీరాల్సిందే.
జాలీ వాళ్ళమ్మ టీ స్టాల్కి వెళ్తాడు. అక్కడ టీ అమ్మటం మొదలు పెడతాడు.
టీ టీ, వేడి వేడి టీ.
జాలీ టీ అమ్ముతూ ఉన్నప్పుడు అటువైపు నుంచి తన స్నేహితులు సమ్రాట్ ఇంకా జిగ్నేష్ వెళ్తూ ఉంటారు. వాళ్ళు తనతో ఇలా అంటారు.
<laughs> ఏంటి జాలి ఇది, నువ్వు టీ అమ్మడం మొదలుపెట్టావా?
నీకు అసలు సిగ్గనేది ఏమైనా ఉందా? నువ్వు ఇంకాస్త కష్టపడి ఉంటే మంచి జాబ్ దొరుకుండేది కదా.
జాలీ కోపంగా జిగ్నేష్కి సమాధానం చెప్తాడు.
ఏంటి కష్టం అంటే నీ ఉద్దేశం ఏంటి? టీ అమ్మేవాళ్ళు కష్టపడరా ఏంటి? మా అమ్మ ఆరోగ్యం బాగలేదు, అయినా మీ ఇద్దరి దగ్గరకు నేనేమో డబ్బులు అడగడానికి వచ్చానా ఏంటి? అరే ఎందుకింత కోపడతావు? మేము నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాం. మేము పట్నం వెళ్తున్నాం. సరే జాలీ, వెళ్తున్నాం, నువ్వు ఇక్కడ టీ అమ్ముకో. <laughs>
వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకసారి జాలీని ఎగతాళి చేసి వెళ్ళిపోతారు. జాలీ టీ దుకాణం వల్ల ఏమాత్రం సంపాదన ఉండదు. తన దగ్గర కొంచెం కూడా డబ్బుల్లేవు ఆ మందులని కొనడానికి. జాలీ దిగులుగా ఉంటాడు. అప్పుడే తన దుకాణానికి ఒక పెద్ద ఆయన వస్తాడు. అతను మెడలో బంగారు చైన్ ఇంకా ఒక నల్లని కళ్ళజోడు పెట్టుకుంటాడు.
ఏంటి బాబు, ఏమైంది? ఎందుకంత దిగులుగా ఉన్నావు? నవ్వుతూ ఉండు, చిరునవ్వుతో ఈ క్షణాన్ని ఆస్వాదించు. నాకు టీ తాపించు, కానీ నా దగ్గర డబ్బులైతే లేవు.
జాలీ ఆ పెద్ద మనిషికి టీ ఇస్తాడు. ఆ పెద్ద మనిషి జాలీతో ఇలా అంటాడు.
బాబు, నా ఉద్దేశం ప్రకారం నీకు ఏదో సమస్య ఉంది, అందుకే నువ్వు ఇంత దిగులుగా ఉంటున్నావు. <laughs> సరే గాని అసలు నీ సమస్య ఏంటో నాతో చెప్పు, నేను నీకు సహాయం చేస్తాను. మీరు నాకు సహాయం చేస్తారా? తప్పకుండా చేస్తాను. అసలు సమస్య ఏంటో నువ్వు ముందు చెప్పు నాకు.
జాలీ ఆ పెద్దాయనకి అన్ని విషయాలు చెప్తాడు. ఆ పెద్దాయన తన మాటలు విని తనతో ఇలా అంటారు.
నువ్వేమీ కంగారు పడకు, నేను నీకు సహాయం చేస్తాను. మీ అమ్మకి ఏమీ కాదు. ఇప్పుడే నా స్నేహితుణ్ణి పిలుస్తాను.
పెద్దాయన రెండు చేతులు జోడించి మంత్రాన్ని చదువుతాడు.
ఆస్తలా విస్తలా మిత్రమా, నువ్వెక్కడున్నా సరే వచ్చేశాయి ఇక్కడికి వెంటనే.
అప్పుడే అక్కడికి ఉన్నట్టుండి ఒక ఆవొస్తుంది. అదంతా చూసి జాలీ ఆశ్చర్యపోతాడు. పెద్దాయన ఆవుతో ఇలా అంటాడు.
నువ్విక మీదట ఈ జాలీతోటే ఉండాలి, తనకు సాయం చేయాలి. అర్థమైంది కదా నేను చెప్పింది?
సరే.
ఏమిటి, ఈ ఆవు ఎక్కడికి ఎలా వచ్చింది? పైకి ఇది ఎలా మాట్లాడుతుంది? గైస్, నేను ఇక వెళ్లే సమయం అయింది. ఈ ఆవు పాలతో నువ్వు టీ చేస్తూ ఉండు. అలాగే ఇంకో విషయం గుర్తుపెట్టుకో, ఈ ఆవు పాలు రబిడీకి ఏమాత్రమూ తక్కువ కాదు. నువ్వు బట్టలు వేసుకునే పద్ధతిని కూడా కాస్త మార్చుకో, కాస్త కొత్త రకం బట్టలు వేసుకో. సరే, ఇక నేను వెళ్తాను.
పెద్దాయన అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. జాలీ ఆవుని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తాడు. మరుసటి రోజు దాని పాలు తీసి తన దుకాణానికి వెళ్లి టీ చేయటం మొదలు పెడతాడు. అప్పుడే తను చూస్తాడు, ఆ పాలు మామూలు పాలు కాదు, అవి రబడి. జాలీ తన బట్టల్ని కూడా మార్చుకుంటాడు. తన దుకాణంలో జాలీ రబడీ చాయ్ అని రాస్తాడు.
రబిడీ ఛాయ్ తీసుకోండి, రబిడీ ఛాయ్. ఇటువంటి ఛాయ్ మీరు ఎప్పుడూ ఇంతకుముందు తాగే ఉండరు.
అప్పుడే అటువైపు నుంచి ఒక ఆవిడ వెళ్తూ రబడీ చాయ్ అనే మాట వింటుంది. ఈ రబడీ చాయ్ అంటే ఏంటి?
అక్క, ఇది జాలీ రబిడీ చాయ్, ఒకసారి తాగి చూడండి.
సరే, ఒక రబడీ చాయ్ ఇవ్వు, నేను చూస్తాను ఎలా ఉంటుందో. జాలీ టీ చేసి ఆవిడకు ఇస్తాడు. ఆవిడ రబడీ చాయ్ని తాగుతుంది. ఆ తర్వాత, అరే, ఇంతకు ముందు ఎప్పుడూ కూడా నేను ఇంత మంచి టీ తాగలేదు. ఇది చాలా రుచిగా ఉంది. జాలీ, నాకు మరొక టీ ఇవ్వు.
ఇప్పుడే ఇస్తాను.
నెమ్మది నెమ్మదిగా జాలీ టీ ఊరంతా ప్రసిద్ధి చెందుతుంది. జాలీ వాళ్ళమ్మకి వైద్యం కూడా చేయిస్తాడు. జాలీ ఊర్లో అందరికంటే ఎక్కువ ధనవంతుడైపోతాడు, కేవలం టీ అమ్మి. ఇక మరొక వైపు తన స్నేహితులు సమ్రాట్ ఇంకా జిగ్నేష్ ఏ కంపెనీలో అయితే పనిచేస్తూ ఉంటారో వాళ్ళిద్దరి కంపెనీ మూతబడిపోతుంది. ఆ కారణంగా వాళ్ళిద్దర్నీ ఉద్యోగంలో నుంచి తీసేస్తారు. వాళ్ళిద్దరూ తిరిగి అదే ఊరికి వచ్చేస్తారు. ఊరికి రాగానే వాళ్ళు ఒకరితో ఒకరు ఇలా అంటారు.
అరే, చాలా నష్టం జరిగింది. ఇప్పుడు మనకు పని ఎవరిస్తారు? ఎంతో కష్టపడిన తర్వాత మనకి పని దొరికింది, కానీ అంతా వృధా అయిపోయింది. సరేలే, ఆ పేదవాడు జాలీ దగ్గరికి వెళదాం టీ తాగడానికి. వాడి పరిస్థితి చూసి కాస్తైనా మనకు ప్రశాంతత దొరుకుతుంది.
సమ్రాట్ ఇంకా జిగ్నేష్ ఇద్దరూ జాలీ దుకాణానికి టీ తాగడానికి వెళ్తారు. అక్కడికి వెళ్లి చూసేసరికి జాలీ దుకాణం ఇప్పుడు చాలా పెద్దదిగా ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. వాళ్ళు జాలీ దగ్గరికి వెళ్లి ఇలా అంటారు.
అరే జాలీ, నీ టీ దుకాణం చాలా పెద్దదైపోయిందే. నిజం చెప్పు, నీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఎందుకు ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు? మీరు అసలు ఏమనుకుంటున్నారు? ఏ టీ అమ్మి ధనవంతుడు కాకూడదా ఏమిటి? ఇదంతా కూడా నేను టీ అమ్మి మాత్రమే సంపాదించాను.
సమ్రాట్ ఇంకా జిగ్నేష్ మనసులో డాలీ సంపాదన చూసిన తర్వాత ఈర్ష్య మొదలవుతుంది. జాలీ వాళ్లకి రబడీ చాయ్ ఇస్తాడు. వాళ్ళిద్దరూ రబడీ చాయ్ని తాగుతారు. తాగగానే సమ్రాట్ జాలీతో ఇలా అంటాడు.
జాలీ, ఈ రబ్బీ చాయ్ నేను ఎప్పుడూ తాగనేలేదు. పైగా నేను చాలా నమ్మకంతో చెబుతున్నాను, ఇంతకంటే రుచికరమైన చాయ్ ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు. భలే, ఇది తాగిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. జాలీ, మేము నీకు చాలా చెడ్డ స్నేహితులు. మాకు చెప్పు, నువ్వు ఈ రబడీ చాయ్ని ఎలా తయారు చేస్తావు?
జాలీ వాళ్ళిద్దరికీ మాయాగోవు గురించి చెప్తాడు. సమ్రాట్ ఇంకా జిగ్నేష్ రబడీ చాయ్ తాగి ఇంటికి వెళ్ళిపోతారు. మధ్యలోనే ఆగి వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు ఇలా అనుకుంటారు.
ఇదిగో సామ్రాట్, జాగ్రత్తగా విను. మనకిక ముందు జాబ్ దొరుకుతుందో లేదో తెలీదు. అందుకని మనం ఏదో ఒకటి చేయాలి కదా. నువ్వు విన్నావు కదా, తన దగ్గర ఏదో మాయా ఉందట. మనం వెళ్ళి దాన్ని దొంగిలించాలి. సరిపోయింది. నా మనసులో కూడా ఇదే ఆలోచన వచ్చింది. నేను ఈ విషయాన్ని ఎప్పటికీ జీర్ణించుకోలేను. పదో తరగతి ఫెయిల్ అయిన వాడు మనకంటే ఎక్కువ సంపాదించటమా? రాత్రి కాగానే మనం తన ఆవు దగ్గరికి వెళ్ళి తన ఆవుని దొంగిలిద్దాం.
వాళ్ళిద్దరూ ఆవుని దొంగిలించాలనే ఆలోచన చేస్తారు.
రాత్రవుతుంది. సమ్రాట్ ఇంకా జిగ్నేష్ ఇద్దరూ కూడా జాలీ ఆవు దగ్గరికి వెళ్తారు. అక్కడ ఆ మాయా ఆవు నిద్రపోతూ ఉంటుంది.
చూడు చూడు, మాయా అక్కడే ఉంది. అది రబడీ లాంటి పాలు ఇస్తుంది.
జిగ్నేష్ ముందుకు వెళ్తాడు. ఆవుని కట్టేసిన తాడుని తీసి ఆవుని బయటికి తీసుకెళ్లబోతాడు. అప్పుడే ఆవు కళ్ళు తెరిచి వాళ్ళిద్దర్నీ చూసి ఇలా అంటుంది, మీ ఇద్దరికీ అసలు ఎంత ధైర్యం నన్ను దొంగిలించడానికి? వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు.
నువ్వు నువ్వు మాట్లాడగలవా? ఇదెలా సాధ్యమవుతుంది?
ఆకాశంలో గాలిపటం ఎగురుతుంది, కాని దాని దారం నేలమీద ఉన్న మనిషి చేతిలో ఉంటుంది. ఆ మనిషి చేతిలో నుంచి దారం తెగిపోతే గాలిపటం ఆకాశంలో దారి తప్పి అటూ ఇటూ ఎగిరిపోతుంది. ఆ తర్వాత కింద పడిపోతుంది. మీరిద్దరూ తెగిపడిన గాలిపటం లాంటివాళ్లు, కాని జాలీ తెగకుండా ఉన్న ఆ దారం.
మమ్మల్ని క్షమించు, మా ఇద్దరిని ఆఫీసులో నుంచి తీసేశారు. అందుకే మేము ఇక్కడ నిన్ను దొంగిలించడానికి వచ్చాం. మేము నిన్ను దొంగిలించి స్వయంగా రబడీ చాయ్ దుకాణం పెట్టాలనుకుంటున్నాం. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించు.
వాళ్ళెప్పుడైతే మాట్లాడుతూ ఉంటారో అప్పుడే అక్కడికి జాలీ వస్తాడు. అతను వాళ్లతో,
నేను మీ ఇద్దరి మాటలను పూర్తిగా విన్నాను. ఒకవేళ మిమ్మల్ని జాబులో నుంచి తీసేస్తే ఈ విషయం మీరు నాతో డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. సరే, నేను చెప్పేది వినండి. స్నేహితులు ఎంత గొప్ప వాళ్ళైనా సరే స్నేహితులు స్నేహితులే. అర్థమైందా సామ్రాట్ జిగ్నేష్? మమ్మల్ని క్షమించు జాలి, మేము నిన్ను తక్కువ చేసి మాట్లాడాము. మాకు సాయం చేయి జాలి, మా దగ్గర ఏ పని లేదు. ఓస్, ఇంతే కదా. సరే, రేపటి నుంచి మీరిద్దరూ నా దగ్గరకు వచ్చేసేయండి.
జాలీ సమ్రాట్ ఇంకా జిగ్నేష్ని తన దగ్గర పనిలో పెట్టుకుంటాడు. వాళ్ళిద్దరికీ వాళ్ల పట్నం ఆఫీస్ కంటే రెండింతల జీతమిస్తాడు.